హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఈ వడలు ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక 2 కప్పుల వరకు అటుకులు తీసుకోవాలండి. ఇవి దొడ్డు అటుకులండి, కొంచెం మందంగా ఉంటాయి. ఆ అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులు మునిగే అంతవరకు కూడా వాటర్ పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా ఈ అటుకులను కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న ఈ అటుకుల్లో మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ పోసుకోవాలి. అరకప్పు కన్నా ఎక్కువ పోయొద్దండి. అరకప్పు పోసుకొని ఈ విధంగా అటుకులన్నిటినీ కూడా కొంచెం చేత్తో అదిమినట్టు పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అటుకులు అనేవి చూడండి బాగా నానిపోయినాయి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా ఏమి ఉండవండి. అరకప్పు వాటర్ వేస్తే సరిపోతాయి. మనం చేసుకునే ఈ వడలు క్రిస్పీగా రావడం కోసం 3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కలుపుకోవాలండి బాగా. ఇందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీరు పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉందనుకుంటే 1-2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. పిండి కొంచెం పల్చగా ఉందనుకుంటే 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. ఈ పిండిని అంతటినీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు
మనం పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకొని మనం వడలు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా అరిచేతిలో పెట్టుకొని ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న వడలను పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోండి. మీకు ఈ వడ చేసేటప్పుడు కొంచెం పగిలినట్టుంటే కనుక కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి. ఇలా అయినా చేసుకోవచ్చండి. లేదంటే అరచేతిలో వేసుకొని చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసినా కూడా చక్కగా వడలు అనేవి వస్తాయి. ఈ విధంగా అన్నిటినీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ కూడా హీట్ అయి ఉంటుందండి. ఒకసారి ఆయిల్ కూడా చెక్ చేసుకుందాము. కొంచెం పిండి వేసి చూస్తే చూడండి ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న వడలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి.
ఇవి వేసిన వెంటనే కదల్చకూడదండి. ఒక 2-3 నిమిషాలు ఆగి గెరటితో కలుపుకోవాలి. మనం వేసిన వెంటనే కదిలిస్తే కనుక అవి ఒకదానికొకటి అతుక్కుంటాయండి. అలా కాకుండా ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా గెరటితో అటు ఇటు కదుల్చుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతాయండి. వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకొని ఇంకా మిగిలి ఉన్న పిండిని కూడా మీకు ఎన్నైతే అవసరమో అన్నిటినీ కూడా ఈ విధంగా వేసుకోండి ఆయిల్లో.
ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా స్నాక్స్ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇవి చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో సింపుల్గా చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా ఉండి అటుకుల వడలు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.